హ్మ్.
ఎంతూజియాజింగ్ అనిపిస్తుంది, అవి పెట్టేసేయాలా చేసేయాలనిపిస్తుంది.
హ్మ్.
సో సాఫ్ట్వేర్ షాపు లేకపోతే హార్డ్వేర్ షాపు ఫ్రిడ్జ్లో ఏసీలు అమ్ముకున్నట్టు కాదు కదా, ఇది లైఫ్ స్టాక్ కాబట్టి.
హ్మ్.
యూజువల్లీ నలభై జీవాలకు ఒక ఎకరం కింద చెప్తామండి, అంటే ఫార్టీ.
అంటే బాగుంది. ఆహా! నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే తిరుపతి దగ్గరలో ఉన్నామండి. సో డాక్టర్ ప్రణీత్ రెడ్డి గారి యొక్క ఫామ్లో ఉన్నాము మనము. ఇది చలికాలము, చాలా చోట్ల కూడా ఈ న్యూమోనియా కానీ శ్వాసకోశ వ్యాధులు వచ్చి జీవాలు కొన్ని చనిపోవడం జరుగుతుంది. మరి ఇలాంటి సందర్భంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. వాటితో పాటు చాలామంది కూడా మేము యాభై కానీ వంద జీవాలు పెంచాలనుకుంటున్నాం. మామూలుగా గడ్డి మామూలుగా ఎన్ని ఎకరాల్లో అంటే ఒక ఎన్ని సెంట్లలో అంటే వంద సెంట్లు అయితే ఒక ఎకరం కాబట్టి ఎన్ని ఎకరాల్లో గడ్డి పెంచుకుంటే బాగుంటుంది, వాటిని ఎట్లా బ- బయట పెంచవచ్చా లేకుంటే న్యాచురల్గా పెంచితే బాగుంటుందా, ఇట్లా ఇలాంటి విషయాలు మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సార్ నమస్కారం.
నమస్కారం, బాగున్నారా?
ఆ, బాగున్నాం సార్, బాగున్నారా?
బాగున్నాను.
ఎట్లుంది ప్రస్తుతం శీతాకాలం పరిస్థితి ఎట్లుండే చలికాలం?
అదే మీరే చూస్తున్నారు కదా వర్షం ఎలా పడుతుందో.
అవును.
గత వారం రోజుల ముందు పది రోజులు కంటిన్యూస్గా తుఫాన్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ తుఫాన్ అంటున్నారు, మూడు రోజుల నుంచి వర్షం పడుతుంది.
ఉమ్.
ఈ కాలంలో అంటే యూజువల్లీ రోగాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువే పెట్టుకుంటాం, ఎక్కువ యానిమల్స్ పెట్టుకోము.
ఓకే.
వీటి వల్ల ఎక్కువ రోగాలు వస్తాయి, బరువు ఎక్కువ వెయిట్ గెయిన్ రావు.
ఉమ్.
ఎక్కువగా వీలే ఇవి బయట మేస్తాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు ఒకసారి, అంతా ఫెన్స్ అంతా పూర్తిగా అంతా మనం మెష్ చేస్తున్నాం.
అవును. ఉమ్, ఉమ్.
ఎందుకంటే పొట్టేళ్ళు అనే జీవం ఎలాంటిది అంటే ఎక్కువగా డ్రై క్లైమేట్లో బతకాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఎక్కువ కింద ఉండే గడ్డి, ఆరిపోయిన గడ్డి, ఎండిపోయిన గడ్డి తినాలని చూస్తుంది.
ఉమ్హు.
ఎక్కువగా డ్రై క్లైమేట్లో బతికే జీవం. ఇలాంటి వర్షాకాలంలో వాటికి ఎక్కువగా నిమోనియా, ఈ మూతిపుండు, బ్లూ టంగ్ ఇలాంటి రోగాలు ఎక్కువ వస్తాయి.
అవును. హుహు.
కాబట్టి ఈ కాలంలో బయట పెంచుకోకుండా లోపలగా ఇంటెన్సివ్ ఫార్మింగ్ చేస్తే మంచిది. ఎండలు వచ్చిన తర్వాత కావాలంటే బయట ఫార్మింగ్ చేసుకున్నా ఇబ్బందులు ఉండవు.
ఆహా!
కానీ ఈ కాలంలో బయట మేపే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా నిలబడిన నీళ్ళల్లో ఉండే పురుగులు, వాటి వల్ల వామ్ లోడ్ ఎక్కువ రావటము, అవి వీక్ అయిపోవటము. వాటితో ఎప్పుడైతే కడుపులో పురుగులు ఎక్కువ ఉన్నప్పుడు వాటికి రోగం కూడా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆ పురుగులు ఉండడం వల్ల, వామ్స్ ఉండడం వల్ల వీక్ అయిపోయింటుంది జీవం.
హుహు.
మళ్ళీ పైనుంచి ఈ చలి కానీ జ్వరం కానీ వచ్చినప్పుడు అది నిమోనియాగా మారి వాటి ప్రాణం మీదకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. వాటిని బాగా గమనించుకోవాలి, వాటికి వీలైనంత వరకు ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి. ఫస్ట్లోనే ఫస్ట్లో బాగాలేనప్పుడు తినకుండా ఉంది మేత అంటే వెంటనే రెస్పాండ్ అయ్యి వాటి ట్రీట్మెంట్ ఇస్తే తొందరగా రికవరీ ఉంటుంది. అట్లా కాకుండా పట్టించుకోకుండా ఓ రోజు తర్వాత ఎప్పుడన్నా చేస్తే మాత్రం లోపల ఇంకా ముదిరిపోయి ప్రాణం మీదకి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
కొన్ని రోజుల నుంచి చూసుకుంటే చలి విపరీతమైన చలి పెడుతుంది. మళ్ళీ ఈ తుఫాన్ చేయబట్టి మొత్తం మబ్బులు పడడం ఇవన్నీ జరుగుతున్నాయి. కొన్ని చోట్లల్లా ఈ షీప్ ఫామ్ చేసే వాళ్ళు ఏంటంటే కొన్ని జీవాలు సడన్గా అట్లనే ఉండి ఉండి నిలబడి ఉండి చనిపోయిన పరిస్థితులు మనం చూస్తూనే ఉంటున్నాము.
అవునవునవును.
అట్లా ఎందుకు జరుగుతుండొచ్చు సార్ అసలు?
యూజువల్లీ ఏం జరుగుతుందంటే ఈ క్లైమేట్ డౌన్ అయినప్పుడు వాతావరణంలో మాయిశ్చర్ ఏదైతే తడి శాతం, తేమ శాతం పెరిగినప్పుడు మనం వీటిని అంత కేర్ఫుల్గా చూసుకోకపోయినా బయట అట్లే వదిలేసినప్పుడు ఏమవుతుందంటే వాటికి తెలియకుండా లోపల జలుబు, జ్వరము స్టార్ట్ అవుతుంది.
ఆహా! ఓకే.
అది లోపల ఉండే దొమ్మ ఏదైతే లంగ్స్ ఉన్నాయో వాటిని లోపల ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోయి దొమ్మ తెలియకుండానే సైలెంట్ నిమోనియా అంటాం. అది బయటికి ఎక్స్ప్రెస్ చేయకుండా సడన్గా చనిపోవడం అలా జరుగుతుంటుంది.
ఓకే.
ఏం సూచనలు చూపించవు, సడన్గా కింద పడిపోయి కొట్టుకొని నోట్లోంచి జొల్లు గారి చచ్చిపోతుంది.
ఓకే.
నిమోనియా ఉంటుంది. ఒక్కోసారి తిన్నటి అరిగించుకోలేక కడుపు నిండా తిన్న తర్వాత కూడా కడుపు ఎక్కువ ఉబ్బరం వచ్చి చిటుక వ్యాధి అంటాం. ఈ పచ్చిగడ్డి ఎక్కువ తిన్నప్పుడు అలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఆహా! ఓకే.
ముఖ్యంగా ఈ వర్షాకాలంలో బయట మేపకుండా వీలైనంత వరకు లోపల కొంచెం ప్రొటెక్టెడ్ ఎన్విరాన్మెంట్లో పెడితే రోగాలు అనేవి తక్కువగా ఉంటాయి.
ఈ అసలు ఈ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఈ చలికాలం కాకుండా ఇంకా కొంచెం ముందు
అస్సలు ప్రిఫర్ చేయకూడదండి చలికాలం, అస్సలు ప్రిఫర్ చేయకూడదు. ఏమన్నా ఫిబ్రవరి మార్చి అట్లా బాగా ఎండలు వచ్చిన తర్వాత అయితే ఫార్మింగ్ కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈ టైంలో తెలియకుండా కొత్త వాళ్ళు పెడితే ఏమవుతుందంటే ఈ రోగాలు వచ్చి ఎందుకు చనిపోతున్నాయి, ఎందుకు ఇబ్బంది అవుతుందో, ఎందుకు రోగాలు వస్తున్నాయి, ఎందుకు బరువు రా బరువు రాకుండా ఉన్నాయో వాళ్ళకే అర్థం కాదు.
సో ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇప్పుడు యూట్యూబ్లలో కానీ మన ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లలో చూసి నాకు మూడు నెలలు తెచ్చి పెంచిన లక్షల ఆదాయం వచ్చిందని చాలామంది దానికి ఒక అట్రాక్ట్ అయిపోయి ఎలాంటి వాటి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోకుండా కొందరిలో షీప్ ఫామ్ స్టార్ట్ చేసి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు బయటికి వస్తలేరు. కానీ
యాక్చువల్గా యాక్చువల్గా నైంటీ పర్సెంట్ నష్టపోయిన వాళ్ళే ఉంటారండి. ఎందుకంటే ఇదేదో సాఫ్ట్వేర్ షాపు లేకపోతే హార్డ్వేర్ షాపు ఫ్రిడ్జ్లో ఏసీలు అమ్ముకున్నట్టు కాదు కదా, ఇది లైఫ్ స్టాక్ కాబట్టి అది క్లైమేట్ని బట్టి వాటి వాటికి ఉన్న హెల్త్ కూడా దెబ్బతింటూ ఉంటుంది. దాన్ని గమనించి ఆ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత, అందుకే నేను చాలామంది నాకు ఫోన్ చేసినప్పుడు కానీ మీ ఛానల్ ద్వారా కాల్ చేసిన వాళ్ళకు కూడా చెప్తూ ఉంటాను ఏంటంటే, ఫస్ట్ మీరు ఒక ఇరవై ముప్పై పెంచండి, ఒక సంవత్సరమో రెండేళ్ళలో పెంచండి.
ఓకే.
మీరు మెయిన్ వృత్తి ఇది పెట్టుకోవద్దండి, మీరు సైడ్ బిజినెస్గా పెంచండి. పెంచినప్పుడు మీకు అర్థమవుతుంది వారు ఎవరు ఎట్లా రెస్పాండ్ అవుతున్నాయి, చలికాలంలో ఎలా రెస్పాండ్ అవుతున్నాయి, ఎండాకాలంలో ఎలా రెస్పాండ్, వర్షాకాలంలో ఎలా రెస్పాండ్ అవుతున్నాయి. దాన్ని బట్టి మీకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత నేను వీటిని చేసుకోగలను, నేను వీటిని నెరవేర్చగలను అన్న కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత మీరు లార్జ్ స్కేల్ వెళ్ళకపోతే బాగుంటుంది.
ఓకే.
ఏదో వీడియోలు చేసి ఫాములు బాగా కలర్ఫుల్గా ఉన్నాయి, పచ్చ మ్యాట్లు వేసేసారు, ఐదు లక్షలు పది లక్షలు పెట్టేస్తే వస్తుంది, చాలామంది అలా ఆలోచిస్తున్నారు. ఇంకోటి వాళ్ళు లేకుండా ఎవరితో వర్కర్తో చేయడం, ఇవన్నీ చాలా రిస్కీ ప్రాసెస్. ఎందుకంటే అందరూ సక్సెస్ కావాలని లేదు, అందరికీ ఒకేలాగా జరగాలని లేదు. ఇది వరకు ఇప్పుడు ఫామ్ రన్ చేసే వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ ఉండింటేనే ఆ స్టేజ్కి వచ్చింటారు.
ఓకే.
వెంటనే పెద్ద ఫామ్ పెట్టి నెరవేర్చాలన్నప్పుడు చాలా ప్రాక్టికల్ ఇష్యూస్ చాలా ఉంటాయి. అవన్నీ తెలుసుకుని చేస్తే కొంచెం హెల్ప్ సక్సెస్ అవుతారు.
సో ఇలాంటి ఫామ్లలో అసలు ఒక ఫెయిల్యూర్ నుంచి ఒక సక్సెస్ స్టేజ్కి వచ్చిందంటే దాని వెనుక ఎన్నో నిద్రలేని రాత్రులు ఉంటాయి, ఆ జీవాలతో గడిపిన రోజులు ఉంటాయి, వాటి కష్టము నష్టము ఇవన్నీ ఫేస్ చేస్తేనే ఇలాంటి స్టేజ్ కోసము. ఇలాంటి అవగాహన లేకుండా ఇలాంటి రంగంలోకి వస్తే మాత్రము కొంచెం నష్టపోయే పరిస్థితులు ఫేస్ చేయాల్సి వస్తాయని మనకు స్వయంగా చెప్పడం జరుగుతుందండి. సో ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో జీవాలను పెంచుతున్న వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కొంచెము ఆర్థికంగా నిలదొక్కుకొని కొంచెం నష్టపోకుండా ఉండే ఆస్కారం ఉండే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ఈ కాలంలో ఈ నిమోనియాకి వ్యాక్సిన్ వేయించుకోవాలి. ఎస్ఎస్ హెచ్ఎస్ వ్యాక్సిన్ అని వస్తుంది, ఆ వ్యాక్సిన్ వేయించుకోవాలి.
ఓకే.
ఈ నీలి నాలుక జొల్లు రోగం అంటాం, బ్లూ టంగ్, దానికి కూడా వ్యాక్సిన్ వస్తుంది. అది చలికాలం వర్షాకాలం స్టార్ట్ కాకముందే వేసుకొని ఉంటే వీటికి కొంచెం రెసిస్టెన్స్ వస్తుంది.
ఇంకోటి నేను చెప్పినట్టు ఇట్లా ప్రొటెక్టెడ్ ఎన్విరాన్మెంట్లో ఉండాలి.
హుహు.
వీలైనంత వరకు ఆ తడిచిన మేత, తడిచిన గడ్డి తినకుండా చూసుకోవాలి.
ఓకే.
ఆ నీళ్లు నిలబడిన చోట ఆ నీళ్లు తాగకుండా చూసుకోవాలి.
హుహు.
ఏదైనా సరే కొంచెం కొంచెం కేర్ తీసుకుంటే ఎక్కువ మరణాలను ఆపగలుగుతాం.
సో, వాతావరణ పరిస్థితి అనుగుణంగా డాక్టర్ యొక్క సలహా సూచన మేరకు కొంచెం ముందుకు పోతూ ఉండాలి. సో, ఇంకోటి ఎస్పెషల్ అనేది కొత్తగా నిర్మించినట్టున్నారు కదా షెడ్డు.
అవునవును సార్, అవును అవును.
ఆ! మామూలుగా ఎన్ని జీవాలు పడుతున్నాయి సార్ దీంట్లో?
నేను ఒక టూ హండ్రెడ్ వరకు పెట్టచ్చు ఒక టైట్గా ఇరికిస్తే.
ఆహా! ఓకే.
ఇప్పుడైతే తక్కువే ఉన్నాయి, ఇప్పుడు ఒక ఎయిటీ ఉన్నాయి అంతే.
తక్కువే ఉన్నాయి. హుహు.
Because season బాగాలేదు, ప్లస్ వర్షాలు ఉన్నాయి కాబట్టి తక్కువ ఉన్నాయి.
హుహు.
ఒక టూ హండ్రెడ్ వరకు మేనేజ్ చేయొచ్చు.
ఆహా! మామూలుగా పొడవు వెడల్పు ఎంత ఉండొచ్చు సార్ ఇది?
ఇది పొడవులు వెడల్పు ఇరవై ఏడు అడుగులకు యాభై అడుగులు ఉంది.
ఆహా! సో, మీరే ఇగ నిర్మించుకున్నారు ఇదంతా.
Around fifteen hundred to sixteen hundred square feet వస్తుంది.
చాలా మంది అడిగేది ఏంటంటే ఈ గ్రాస్. మీరు చాలా వరకు ఈ మల్బరీ కానీ, సూపర్ నేఫే కానీ, ఎర్జులూసన్ కానీ, స్వీట్ పొటాటో ఇవన్నీ మిక్స్ చేసి ఇస్తున్నారు. ఒక యాభై కానీ ఒక యాభై జీవాలు పెంచాలనుకున్న రైతు ఎంత ఒక ఎన్ని ఎకరాలు గడ్డి పెట్టుకుంటే బాగుంటుంది?
యూజువల్లీ నలభై జీవాలకు ఒక ఎకరం కింద చెప్తామండి. అంటే ఫార్టీ యానిమల్స్కి ఒక ఎకరం.
ఆహా! యానిమల్స్‌కి?
దాన్ని కావాలంటే మీరు డివైడ్ చేసుకోవచ్చు, ఒక రెండు రకాలు కానీ మూడు రకాల క్రాప్స్ కానీ పెట్టుకోవడానికి ఆ ఎకరంలో.
ఆహా! ఆ ఎకరంలో. హుహు.
దాన్ని ఈక్వల్గా డివైడ్ చేసుకొని రెండు మూడు రకాలు పెంచుకోవచ్చు. లేదు లార్జ్ స్కేల్లో చేస్తున్నారు మీరు, నూరు రెండు వందలు చేసినప్పుడు ఒక ఒక టూ హండ్రెడ్ చేస్తున్నారంటే at least three to four acres అన్నా ఉంటే ఒక ఎకరం ఇది, ఒక ఎకరము హెడ్జ్లూస్ అని, ఒక ఎకరం సూపర్ నేపియర్, ఒక ఎకరము మన మల్బరీ కానీ లేకపోతే స్వీట్ పొటాటో కానీ వేసుకుంటే హెల్ప్ఫుల్గా ఉంటుంది.
హుహు. ఆహా! ఆహా! ఆ ప్రోటీన్ పర్సెంట్ అనేది వీటికి ఎంత మోతాదులో అందుతుందంటారా ఈ జీవాలకు? అంటే ఈ
అంటే ఇప్పుడు మనం వేసుకునే ఆ గడ్డిని బట్టి ఉంటుంది.
ఆహా!
బట్ ఈ కాలంలో కొంచెం ఆ గడ్డి కూడా వీలైనంత వరకు తక్కువ చేసుకొని ఎండు మేత పెట్టుకుంటే మేలు.
ఆహా! ఓకే.
వేరుశెనగ చెత్త కానీ, శనగ చెత్త కానీ, సోయా చెత్త కానీ ఇలాంటివి దొరుకుతాయి కదా, అవి ప్రొక్యూర్ చేసుకొని వాటిని ఈ వర్షాకాలము చలి ఎక్కువ ఉన్నప్పుడు అది ఇచ్చుకుంటే కొంచెం జీర్ణకోశంకి సంబంధించిన వ్యాధులు తక్కువ ఉంటాయి, నిమోనియా కూడా తక్కువ ఉంటుంది.
హ్మ్. హుహు.
పచ్చి మేత శాతం కొంచెం తగ్గించుకోవాలి, ముఖ్యంగా వర్షాకాలం చలికాలం.
కొంతమంది ఎండు మేత ఉపయోగిస్తారు. కొంతమంది టీఎంఆర్ చాలా వరకు ఈ టోటల్ మిక్స్డ్ రేషియో అని టీఎంఆర్ యూజ్ చేస్తుంటారు కదా! మీరు కూడా ఆల్మోస్ట్ ఆల్ వాడుతున్నట్టున్నారు టీఎం.
అవునవును, టిఎంఆర్ ఒక పూట వేస్తున్నాము, టోటల్ మిక్స్డ్ రేషన్.
ఒక పూట ఏస్తున్నారు.
అది దానా బదులు ప్రస్తుతానికి ఒక పూట వేస్తున్నాం.
సో, సార్ మీ యొక్క జనరల్ ఒపీనియన్ చెప్పండి సార్. ఒక టీఎంఆర్ ఏసి పెంచడం వల్ల వెయిట్ అనేది వస్తుందంటారా? అంటే నార్మల్‌గా మీరు అన్నీ ఇస్తున్నారు.
డెఫినెట్గా వస్తుందండి, రాకపోవడం కాదు. కాకపోతే మీ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అనేది పెరుగుతుంది.
హుహు.
అంటే ఇప్పుడు మీరు రోజుకి అది around six to seven percent of దాని బాడీ వెయిట్లో ఇవ్వాలి ఒక పొట్టేలుకి.
హుహు.
ఫర్ సపోజ్ పదహైదు కేజీలు ఉందనుకోండి, దాంట్లో five to six six to seven percent of body weight ఇస్తే అది రోజు తిని నెమరేసుకొని ఆ బరువు పెరగడం అనేది జరుగుతుంది.
హుహు.
ఐదు నుంచి ఆరు కేజీలు ఈజీగా పెరుగుతుంది.
ఆహా! ఓకే. హుహు.
బట్ ఇలా రోజు మనం ఖర్చు పెట్టి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరుగుతుంది. అంటే మనకు రావాల్సిన ఆదాయం పదిహేను వందలు రెండు వేలు ఉండాల్సింది, అది కొంచెం ఇంకా తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఆహా! అది క తగ్గిపోయేస్తుంది.
కాబట్టి ఇంకా తప్పనిసరి పరిస్థితి ఇప్పుడు వర్షాకాలంలో కాబట్టి మేము ఒకసారి టీఎంఆర్ వేస్తున్నాం.
సో, కొన్ని అనుకూలించని పరిస్థితుల్లో మాత్రం కొన్ని ఈ విధంగా ఉపయోగించుకోవాలి.
అవునవును,
అనుకూలించే పరిస్థితుల్లో మాత్రం కొంచెం మనమే కొంచెము ఆ దానా గాని, ఇంకా గ్రాస్ గాని అధిక మోతాదులో పెంచుకొని తక్కువ.
అది పెట్టుకుంటే ఇంకా ఇంకా తక్కువ కాస్ట్లో ఏది దొరుకుతుందో దాన్ని పెట్టుకుంటే సరిపోతుంది, ఛాన్స్ ఉంటుంది.
ఆ! ఆదాయం కొంచెం ఎక్కువొచ్చే అవకాశాలుంటాయి. సార్ ఫైనల్‌గా ఏందంటే ఈ జీవాలు పెంచే వాళ్ళకు మీరేమంటారంటే?
మనం థీరీ వీడియోలు చూసిన దానికి ప్రాక్టికల్గా ఇక్కడ దిగి చేసిన దానికి చాలా కన్సర్న్స్ ఉంటాయి. లైక్ వాటి హెల్త్ కానీ, వాటి న్యూట్రిషన్, సరిగ్గా తిండి పెట్టడము కరెక్ట్గా. చాలామంది దానా కూడా ఎందుకో ఊరికి గడ్డేస్తే సరిపోతుంది అనుకుంటారు.
హ్మ్.
అంటే వాటి ఏం తింటాయి, ఎలా బరువు పెరుగుతాయి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత రంగంలోకి దిగితే సక్సెస్ఫుల్గా ఉంటుంది.
హుహు.
ఇంకోటి బ్యాకప్ కూడా ఉండాలి. ఫర్ సపోజ్ ఇప్పుడు వర్షం పడింది, తిండి గడ్డి కోసుకోవడానికి లేదు, బయట తిప్పడానికి లేదు, ఇప్పుడు టీఎంఆర్ ఏదో ఆల్టర్నేటివ్ ఉంది, లేకపోతే ఎండుమేత ఏదో ఆల్టర్నేటివ్, ఇలాంటివన్నీ ఆలోచించుకొని పెట్టుకుంటే వాళ్ళు ఎంత చేస్తున్నారు, ఒక జీవం ఎంత తింటుంది, దానికి ఎంత పెట్టాలి, ఒక మూడు నెలలు ఎంత ఖర్చు వస్తుంది, ఏదో ఉన్నాయి కదా అని ఎక్కువ ఖర్చు పెట్టడం కూడా ఖర్చు పెట్టకూడదు.
ఓకే. హ్మ్.
అట్లానే ఏమి తిండి పెట్టకుండా ఊరికి బయట తిప్పినా కూడా బరువు రావు. ఇట్లా రకరకాల ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ తెలుసుకొని దిగితే సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది.
హుహు.
ఇవన్నీ తెలియకుండా ముఖ్యంగా ఇలాంటి వర్షాకాలం దిగితే మాత్రం చాలా చాలా ఇబ్బంది పడతారు.
ఇంకోటేందంటే ఈ నార్మల్‌గా మీరు చూస్తున్నాం మనం ఎలివేటెడ్ షెడ్‌లని అధిక మోతాదులో ఇన్వెస్ట్‌మెంట్ కూడా చేస్తూ ఉంటారు. ఆ!
అది నేను ఇదాక చెప్పినట్టు మీకు అవగాహన ఉండి నేను చేయగలను, నేను ఒక వంద కానీ రెండు వందలు కానీ చేయగలను అన్నప్పుడు ఎలివేటెడ్ షెడ్ వెళ్ళండి.
హుహు.
ప్రతిసారి ఫస్ట్లోనే ఎలివేటెడ్ షెడ్ వెళ్ళడం అంటే ఇదే ప్రిన్సిపల్ అమౌంట్ ఎక్కువ ఖర్చు అయిపోతుంది కదా.
ఓకే.
కింద పెంచి మీకు బాగానే పెరుగుతున్నాయి, నాకు వీటి గురించి తెలుసు, వీటి ట్రీట్మెంట్ నేను చేసుకోగలను, వీటికి తిండి బాగా పెట్టగలను, ఇది నాకు లక్ష డబ్బు మిగులుతుంది వీటిలో అని మీరు ఒక స్మాల్ స్కేల్ పైలట్ ప్రాజెక్ట్ చేసి దాంట్లో ఆదాయం వచ్చిన తర్వాత పెద్దగా వెళ్తే బాగుంటుంది.
హుహు.
అందరూ డబ్బులు ఉన్నాయి కానీ పెద్దగా వెళ్ళిపోతే చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వర్కర్ ప్రాబ్లం ఉంటుంది, మేత ప్రాబ్లం ఉంటుంది, మేత ఒకవేళ సరిగ్గా పండకపోవచ్చు, ఇప్పుడు వర్షాకాలంలో మేత ఎక్కువ రాదు, దాని ఆల్టర్నేటివ్గా వేరేది ఇవ్వాలి. ఇట్లా క్లిని క్లినికల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి. అది వెటనరీ అసిస్టెంట్ కానీ డాక్టర్ కానీ అందరికీ అందరూ అందుబాటులో ఉండరు. మీ అంతకు మీరే నేర్చుకోవాలి ట్రీట్మెంట్ వేయడము, ఇంజక్షన్ వేయడము, వాటికి డివార్మింగ్ చేయడము, మందు పోయటం, ఇవన్నీ బాగాలేదంటే దీనికి బాగాలేదని ఐడెంటిఫై చేయగల శక్తి మీలో ఉండాలి.
ఓకే.
అవన్నీ చేయగలిగిన వాళ్ళు మీ దగ్గర ఉండి మీరు చేస్తున్నారు, లేకపోతే మీరు అది చేయగలుగుతారు సొంతంగా అన్నప్పుడు డెఫినెట్గా కొంచెం లార్జ్ స్కేల్లోకి వెళ్ళచ్చు.
సో, ఇది జీవాల పెంపకం విషయానికొస్తే మీరు ఎంతవరకు సస్టైన్ అవ్వగలరు అని పరిస్థితిని పూర్తిగా అంచనా వేసినప్పుడు మాత్రమే ఇలాంటి రంగంలోకి రావాలి. ఇలాంటి అనుభవం ఉన్న వారి యొక్క సలహాలు, సూచనలు తీసుకోవాలి. వారి యొక్క వీడియోస్ కూడా ఉంటాయి. వాళ్ళ ఛానెల్‌లో ఉంటాయి. మన ఛానెల్స్‌లో ఉంటాయి. ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ వా వాళ్ళ వీడియోలో ఏం చెప్తున్నారు, మనకు ఎంతవరకు యూజ్ అవుతుంది అవన్నీ మంచి విషయాలు గ్రహించిన తర్వాత ఇలాంటి ఫీల్డ్‌లోకి పోవాలి. ఏదో వీడియోలు చూసి సడెన్‌గా ఫామ్‌లోకి వస్తే మాత్రం కొంచెం నష్టపోయే పరిస్థితులు ఉంటాయని మాత్రం.
ఇంకొకటి మీరు చెప్పినట్టు వీడియోలు చూస్తున్నారు చాలామంది, బట్ చూసిన తర్వాత ఒకటేసారి లార్జ్ స్కేల్లోకి వెళ్ళకూడదు.
ఓకే. హ్మ్.
స్మాల్ స్కేల్లో పెట్టి ఫస్ట్ బాగా జరుగుతుంది, బాగా ఉంది, నేను చేయగలను అన్నప్పుడు లార్జ్ స్కేల్తో వెళ్తుంది. కానీ ఇప్పుడు మన వీడియోలు చూసినా అప్పటికే ఓవర్వెల్మింగ్ అనిపిస్తుంది, బాగా ఎంతూజియాజింగ్ అనిపిస్తుంది, అవి పెట్టేసేయాలా చేసేయాలా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఒక చిన్న ప్రాజెక్ట్ పదహైదో ఇరవై ముప్పై తీసుకొని స్టార్ట్ చేస్తూ మన వీడియోలో మీ వీడియోలు కానీ ఇంకా చాలామంది వీడియోలు చేశారు, వాళ్ళందరి వీడియోలోని ఇన్ఫర్మేషన్ గ్యాప్స్ చేసుకుంటూ వాటిని ప్రాక్టికల్గా మనం చేయగలిగినప్పుడు సక్సెస్ అయితే నెక్స్ట్ రేంజ్లోకి వెళ్ళాలి.
అవును. చాలా. హ్మ్.
అది విషయం.
సో ఒక యూట్యూబ్ పరంగా మాత్రం మీరు ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకోవాలి మిత్రమా. సో మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ప్రస్తుతానికైతే ఇది. బయట మాత్రం చలి విపరీతంగా ఉన్నది, వర్షం కూడా తిరుపతిలో కొంచెం బాగానే పడుతుంది.
అయినా.
ఇన్ఫర్మేషన్ అందిద్దామని నేను ఇంత దూరం రావడం జరిగింది. సో ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే Suresh agri talks మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. ఇంకా ముందు ముందు కూడా నేను మరిన్ని వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మెడిసిన్ పరంగా ఎస్పెషల్లీ ఒక వీడియో మాత్రం అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను మిత్రమా. దానికి ఈ నుంచి మీ నుంచి వచ్చే సపోర్టే నెక్స్ట్ వీడియోని అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.